Hi friends, welcome to my channel. పారిజాతంతో మాట్లాడుతున్నానని అనుకుంటూ దశరథకి నిజం చెప్పేసిన దాసు ఊహించని నిర్ణయం తీసుకున్న దశరథ, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక్, దీప ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉంటారు సుమిత్ర దశరథ ఒక్కటవడంతో. కానీ జ్యోత్స్న మాత్రం అందరి చేత తిట్లు తిని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నేను చెప్పాను కదే, నువ్వు నీ పద్ధతి మార్చుకోకపోతే అందరి చేత తిట్లు తినాల్సిందే అని, ఇప్పుడు చూడు ఏం జరిగిందో అని అంటూ ఉంటుంది పారిజాతం. దీనంతటికీ కారణం బావే, బావతోనే తేల్చుకుంటాను అని కోపంగా జ్యోత్స్న కార్తీక్ దగ్గరికైతే వస్తుంది. ఎందుకు బావ ఇలా చేసావు? మా మమ్మీని మీ దగ్గరే ఉంచుకొని ఏమీ తెలియనట్టు ఎందుకు నాటకమాడారు అని నిలదీస్తూ ఉంటుంది. ఏ ఇంట్లో వాళ్ళు పెట్టిన గడ్డి సరిపోలేదా, ఇంకా నేను కూడా నీకు కొంచెం గడ్డి పెట్టాలా అంటూ కార్తీక్ అయితే అంటూ ఉంటాడు జ్యోత్స్నతో. ఏం చేస్తావు, అత్త మా ఇంట్లో ఉందంటే వచ్చి ఇంకా మీ డాడీని మీ మమ్మీని దూరం చేస్తావా? నీ మాటలతోనే కదా మావయ్య అలాగా సుమిత్ర అత్తని అనాల్సి వచ్చింది. వాళ్ళిద్దరినీ ఒకటి చేయడం అనేది నీకు అస్సలు కూడా చేత కాదు. వాళ్ళిద్దరినీ ఒకటి చేయడానికి బదులు వాళ్ళిద్దరినీ విడదీయడానికే నువ్వు పెద్ద ప్లానే చేశావు. ఎందుకంటే వారం రోజులు నీకు తాత గడువిచ్చాడు, నువ్వు సీఈఓగా ఉండాలో లేదో వారం రోజుల్లో తేలుస్తానని. దాని గురించి నువ్వు మీ అమ్మ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నా కూడా పట్టించుకోలేదు. ఒకవేళ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మీ అమ్మ ధ్యాసలో పడి ఇక నీ సీఈఓ పదవి గురించి ఇక వీళ్ళిద్దరూ కూడా ఆలోచించరని పాపం పెద్ద ప్లానే చేసుకున్నావు అని అంటూ కార్తీక్ అయితే జ్యోత్స్నకి షాక్ ఇస్తాడు. చూడు, నువ్వెన్ని ప్లాన్ చేసినా సరే చివరికి మంచే గెలుస్తుంది, స్వార్థం ఎప్పటికైనా ఓడిపోతుంది అని అంటూ కార్తీక్ అయితే జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు. ఇంకో మాట, నిజమైన కూతురు అయితే నువ్వు తల్లిదండ్రులు విడిపోవాలని కన్న తల్లి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అలాగ కళ్ళు విప్పుకొని చూడరు. నాకు అనుమానం, నువ్వు అసలు మా మావయ్యకి అత్తయ్యకి పుట్టావా, లేకపోతే ఎక్కడికైనా ఎక్కడో పుట్టినా నిన్ను తీసుకువచ్చి అత్త ఒడిలో ఎవరైనా పడుకోబెట్టారా అని అంటూ కార్తీక్ అయితే వెళ్లే ముందు జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు. అప్పుడే అది విని పారిజాతం జ్యోత్స్న ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసావా గ్రాని, బావ మాటల్లో నీకు తేడా కనిపించిందా? బావ వెళ్ళేటప్పుడు ఏం మాట్లాడాడో నువ్వు విన్నావు కదా. నువ్వు అసలు వాళ్ళకి పుట్టావా, లేకపోతే నిన్నెవరైనా తీసుకువచ్చి అత్త ఒడిలో పడుకోబెట్టారా అని ఎలా మాట్లాడాడో. బావకి దీపకి నిజం తెలుసు, నిజం తెలిసే వాళ్ళిద్దరూ నాటకం ఆడుతున్నారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. కానీ నీకు కొడుకుని ఎన్నిసార్లు నిలదీసి అడిగినా సరే నిజం మాత్రం చెప్పడం లేదు. వాళ్ళకి చెప్పిన నిజాన్ని నా ముందు బయట పెట్టడం లేదు. కానీ నువ్వు చేయవలసింది ఒకే ఒకటి గ్రాని, నీ కొడుకుకు ఫోన్ చేసి నువ్వు ఎలా అడుగుతావో నాకు తెలియదు.
బావకి నిజం తెలుసో లేదో నువ్వే కనుక్కోవాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న మాటలకి అంటూ ఉంటుంది పారిజాతం అయితే, అసలు ఈ దాసు నిజంగానే కార్తీక్కి చెప్పేశాడా నిజాన్ని? చెప్పేస్తే కార్తీక్ ఇలా ఉండడు కదా, ఇలా మాట్లాడడు. అసలు దాసుకి ఫోన్ చేస్తాను అని దాసుకైతే పారిజాతం ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి పారిజాతం, రే దాసు ఎక్కడున్నావురా అని అడుగుతూ ఉంటే, నువ్వు ఎందుకు ఫోన్ చేసావో చెప్పమ్మా అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడు ఇక పారిజాతం, రే కార్తీక్కి జ్యోత్స్న గురించి నువ్వు నిజం చెప్పావా అని అడుగుతూ ఉంటే, ఏం నిజమమ్మా అని దాసు అంటూ ఉంటాడు. ఏ నిజం చెప్తావని అది నీ గురించి భయపడుతుందో అదే నిజం అని అంటూ ఉంటే, ఆ నిజం తెలిస్తే కార్తీక్ అలా ఉండడు కదమ్మా అని అంటూ ఉంటాడు దాసు. అదే కరెక్టేరా, కానీ నీ కూతురు చాలా భయపడిపోతుంది, ఎక్కడ నువ్వు నిజాన్ని బయట పెట్టేస్తావని తను చాలా భయపడుతుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే దాసు అయితే, నిజం ఎప్పుడైనా బయటపడాల్సిందేనమ్మా, నిజం నిప్పు లాంటిది, ఎప్పటికీ కూడా నిజం దాగదు. శివనారాయణ గారి మీద కోపంతో నన్ను ఆయన సరిగ్గా పట్టించుకోవడం లేదని నువ్వు ఆయన మనవరాల్నే మార్చేసి ఆ ఇంటి వారసురాలు విషయంలో తప్పు చేశావు. నువ్వు చేసిన తప్పు మరొకటి ఉంది, జ్యోత్స్నాని పూర్తిగా డబ్బు మనిషిలాగా పెంచావు, అసలు మానవత్వమే లేని మనిషిలాగా తయారయ్యింది నా కూతురు అని అంటూ ఉంటాడు దాసు అయితే. అందరు కూతుర్లు కూడా తండ్రిని ఎంతో ప్రేమతో చూస్తారు, కానీ నా కూతురు మాత్రం తండ్రిని అని అంటూ ఆపేస్తాడు. ఏంట్రా ఆపేశావు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఏం లేదులేమా అని అంటూ ఉంటాడు దాసు. ఇంతలో ఇక శివనారాయణ పారిజాతాన్ని పిలుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక పారిజాతం మళ్ళీ చేస్తాను అని అంటూ ఫోను పెట్టేసి అప్పుడు పక్కకైతే వెళ్తుంది. ఇంతలో ఫోను పారిజాతం హాల్లోనే వదిలేస్తుంది. అప్పుడే అక్కడికి దశరథ వచ్చి కూర్చుంటాడు. ఇక దశరథ కూర్చొని ఉండగా మళ్ళీ దాసు అయితే ఫోన్ చేస్తాడు. ఇక దాసు ఫోన్ చేస్తూ ఉండడంతో పిన్ని ఫోన్ ఇక్కడే మర్చిపోయినట్టుంది, ఆ దాసునే చేస్తున్నాడు, ఫోన్ లిఫ్ట్ చేద్దాము అని ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాడు దశరథ. నువ్వు చేసిన తప్పు ఇంకెన్ని రోజులు దాగాలంటే దాగదమ్మా, నీకు నేను ఇందాక అబద్ధం చెప్పాను, కార్తీక్కి దీపకి నిజం చెప్పేశానమ్మా. జ్యోత్స్న సుమిత్ర దశరథ అన్నయ్యల కూతురు కాదు, నా కూతురు. ఆ రోజు మమ్మ తన స్వార్థం కోసం శివనారాయణ గారి కోపం మీద కోపంతో నా కూతుర్ని తీసుకువెళ్ళి సుమిత్ర వదిన ఒడిలో పడుకోబెట్టింది అని నేను నిజాన్ని చెప్పేశాను. కానీ నీకు తెలియని ఒక నిజం ఉందమ్మా, జ్యోత్స్న నీకు ఆ నిజాన్ని చెప్పలేదని అనుకుంటున్నాను. ఆ నిజమేంటో తెలుసా? దీపే ఆ ఇంటి వారసురాలు, శివనారాయణ గారి రక్తం దీప అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. పారిజాతంతో నిజం చెప్తున్నానని అనుకుంటూ దాసు అయితే విన్నావు కదమ్మా, దీప ఆ ఇంటి వారసురాలు. ఆ దేవుడు కూడా న్యాయమే చేశాడు. ఎక్కడో ముత్యాలమ్మగూడెంలో ఉన్న దీపని తీసుకువచ్చి తన పుట్టింటికి దగ్గర చేశాడు. కాంచన చెల్లి తను అనుకున్నట్టే తన మేనకోడల్ని కోడలుగా చేసుకోవాలనుకుంది. అలాగే దీపే తన ఇంటి కోడలు అయ్యింది. అలా దేవుడు అలా వాళ్ళిద్దరికీ కూడా రాసి పెట్టేశాడమ్మా. దేవుడు రాసిన విధి రాతని ఎవ్వరూ కూడా మార్చలేరు అని అంటూ ఉంటాడు దాసు. కానీ జ్యోత్స్న చాలా దుర్మార్గంగా తయారయ్యింది. ఎప్పుడైతే తను ఆ ఇంటి వారసురాలు కాదని తెలుసుకుందో, సుమిత్ర వదిన దశరథ అన్నయ్య తన తల్లిదండ్రులు కాదని తెలుసుకుందో, అప్పటి నుంచి కూడా వాళ్ళ మీద ఉన్న ప్రేమని చంపేసుకుంది. వాళ్ళకి ఏం జరిగినా కూడా తను అస్సలు కూడా ఫీల్ అవడం లేదు. మొన్న శ్రీధర్ బావ చెప్తుంటే విన్నాను, వదిన ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటే నాకు అవసరం లేని మనిషి అన్నట్టు జ్యోత్స్న అలా చూస్తూ ఉండిపోయిందంట కదా. అంటే ఇంట్లో గొడవలు జరగాలని తనదే పై చెయ్యి కావాలని చెప్పి జ్యోత్స్న అనుకుంటుందని నాకు అర్థమైపోయిందమ్మా. కానీ జ్యోత్స్నని మార్చడానికి అల్లుడు దీప ప్రయత్నిస్తున్నారు. తనకి అంత అన్యాయం జరిగినా, జ్యోత్స్న ఎంత నీచురాలో తెలిసినా కూడా దీప మాత్రం అస్సలు జ్యోత్స్నని కోప్పడ్డం లేదు. జ్యోత్స్న మీ మనవరాలు కాదని వాళ్ళెవ్వరికీ కూడా చెప్పడం లేదు. ఆ ఇంటి ఏకైక వారసురాలు దీప, ఇది మాత్రం గుర్తుపెట్టుకోమ్మా అని దాసు ఫోను పెట్టేస్తాడు. ఎప్పుడైతే దీప తన కన్న కూతురని, జ్యోత్స్న తన కన్న కూతురు కాదని నిజం తెలుసుకున్నాడో దశరథ షాక్ అయిపోతాడు. ఇక షాక్ అయిపోతూ, ఇన్ని రోజులు నా కూతురు అనుకున్న జ్యోత్స్న నా కూతురు కాదు, దీప నా కూతురా, భగవంతుడా ఈ విషయం సుమిత్రకి తెలిస్తే తట్టుకుంటుందా అని దశరథ, పిన్ని ఎంత ఘోరం చేసింది, తన స్వార్థం కోసం మా కూతుర్ని మాకు దూరం చేసిందా, దీప నా కూతురా అని దీపని వంటగదిలో నుంచి పిలుస్తాడు. పిలిచిన తరువాత దీపని ఇక చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు దశరథ అయితే. చూశారుగా ఫ్రెండ్స్, మరి నిజం తెలుసుకున్న దశరథ ఇప్పుడు జ్యోత్స్నకి ఎటువంటి షాక్ ఇవ్వబోతున్నాడు, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.